హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Venkatalakshmi Palnati Ruchulu. చూసారు కదా, ఈరోజు ఆర్డర్లు అయితే చాలా మంచిగా మంచి మంచి ఆర్డర్స్ వచ్చినాయండి. అన్నీ ఈరోజు నేతి సున్నుండలు, ఇంకా గవ్వలు ఎక్కువ ఆర్డర్ వచ్చినాయండి. గవ్వలు, బెల్లం గవ్వలు, బెల్లం గవ్వలు ఎక్కువ ఆర్డర్ వచ్చినాయి. ఒకళ్ళు అడిగారనమాట బెల్లం గవ్వలు ఒక కేజీ అడిగారు. వాళ్ళకి ఒక్కరికి కేజీ పెట్టేశాను. తర్వాత ఇగోండి అవి పావు కేజీ పావు కేజీ ప్యాకింగ్ చేశానండి, నలిగిపోకుండా. దానికైతే బొబ్బులు రేకు చుట్టేస్తున్నాను. చిట్టి చెక్కలు వచ్చినాయి ఈరోజు మనకు ఆర్డరు. బెల్లం గవ్వలు వచ్చినాయి, మళ్ళీ మినప చక్రాలు, మినప రిబ్బెన్ పూస అనమాట. రిబ్బెన్ పూస అంటే ఏంటని చాలామంది అడుగుతున్నారు కదా, ఈ వీడియోలో కనిపిస్తుంది చూడండి రిబ్బెన్ పూస కూడా. అవి అయితే చిట్టి చెక్కలండి, ప్యాకింగ్ చేసుకుంటున్నాను. మినప చక్రాలు అడిగారు అనమాట ప్రత్యేకంగా. రిబ్బెన్ పూస ఒక ఆవిడ అడిగారు, వెన్నతోటి గవ్వలు కావాలి మాకు అని అడిగారు. ఇదిగోండి ఇటువైపు పళ్ళెంలో కనిపిస్తున్నాయి అయ్యే రిబ్బెన్ పూస అంటే బొచ్చులో. ఒక ఆవిడ అడిగారు వెన్న పూస వేసి చేయండి అన్నారు. యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే, నేను ఆర్డర్స్ తీసుకుంటున్న కాడి నుంచి పిండిలో నెయ్యేసి కలప నెయ్యేసే కలుపుతున్నానండి. నూనె వేసి అయితే కలపట్లేదు, నేతితోటే పిండి కలుపుతున్నాను. మంచిగా వేస్తున్నాను, స్మెల్ కూడా అద్దరిపోతున్నాయి. ఇదిగోండి నువ్వులు ఉండలు, అవి అయితే కేజీన్నర నువ్వులుండలు ఆర్డర్ వచ్చినాయండి మనకి. నువ్వులుండలు, సున్నుండలు అయితే రెండు కేజీల వరకు వచ్చినాయి. కొన్ని బాక్సులు ఆర్డర్ ఉన్నాయి, కొన్ని పక్కన పెట్టేశాను అనమాట. అవి చక్రాలు, మినప చక్రాలు, అవి రిబ్బెన్ పూస, ఇవైతే మినప సున్నుండలు. ఇవిగోండి మినప సున్నుండలు కూడా కొన్ని పక్కన పెట్టాయి. ఇవిగోండి గవ్వలు, గవ్వలు మనకి ఏడెనిమిది కేజీల వరకు ఆర్డర్ వచ్చినాయండి. ఆ వెనక వైపు పెట్టలో ఉన్నాయి కూడా చక్రాలేనండి. అవి వేరే వాళ్ళకి, ఇవి వేరే వాళ్ళకి అనమాట. వేరు వేరుగా పెట్టుకున్న గుర్తు కోసం నేను. చిట్టి చెక్కలు అయితే అన్నీ మరిన్ని వచ్చినాయండి. ఒక్కొక్కరు కేజీ కేజీ చెప్పారు చిట్టి చెక్కలు. గవ్వలు కూడా కొంతమంది కేజీ కేజీ చెప్పారండి. చాలా మంచిగా ఆర్డర్స్ చెప్తున్నారు, చాలా నన్ను ఇంత మంచిగా ఆదరిస్తున్నారు. Thank you so much అండి. అయితే ఏం జరుగుతుందంటే, మొన్న రోజు గ్యాస్ పొయ్యి మీద చేశానండి. అంత బాగా గ్యాస్ పొయ్యి మీద చేస్తే నాకెందుకు సాటిస్ఫాక్షన్గా లేదు, అంత బాగా అనిపించలేదనమాట టేస్ట్. అంటే అవి ఇంకేం చేశానంటే, ఫస్టు చేసిన చెక్కలు చిట్టి చెక్కలు అవి నేను అంత బాగా నాకు టేస్ట్ అనిపించగా మా సేటు గారు వాళ్ళకి చెప్పానమాట. నేను కట్టెల పొయ్యి మీద అది అది గ్యాస్ పొయ్యి మీద చేస్తే అంత బాగా రాలేదండి, అవి మీరు తీసేసుకోండి, నాకు ఎంతో కొంత ఇవ్వండి, వాటికైనా ఖర్చు ఇవ్వండి చాలంటే, సరేలేమ్మా ఇచ్చేసే మాకని వాళ్ళు తీసేసుకున్నారు. అవి తీసేసుకున్నాక ఇంకా నేనేం చేశానంటే, వాళ్ళ పొయ్యి వాళ్ళు పొయ్యి అడిగానమాట, మీ పొట్టు పొయ్యి మీద మీరు పని అయిపోయాక నేను చేసుకుంటా అంటే ఓకే చేసుకోమన్నారనమాట. ఇంకా అప్పుడు మొదలు పెట్టాను అనమాట. ఆవిడ అడిగారు వెన్నగా, అదే వెన్న నెయ్యేసి కలిపి చేయాలి మాకు గవ్వలని అడిగారు. అదిగోండి నెయ్యేసి కలిపి గవ్వలు చేశాను. అన్నీ ఈడ తెచ్చిపెట్టుకొని నేను మా సేటుగారు వాళ్ళ రూమ్ ముందు తెచ్చిపెట్టుకొని పొట్టు పొయ్యి మీద అన్నీ చేశాననమాట. ఎందుకంటే పొట్టు పొయ్యి మీద చేసే వచ్చే టేస్టే వేరనమాట. గ్యాస్ పొయ్యి మీద చేస్తే మనకు అంత టేస్ట్ అనేది రాదు. పొట్టు పొయ్యి మీద చేస్తే ఆ టేస్టే నెక్స్ట్ లెవెల్గా ఉండిద్ది. మీకు చూపిస్తున్నాను నేను. పిండి కలిపేటప్పుడే చూపిద్దాం అనుకున్నా, వీడియో చూపించే వాళ్ళు ఎవ్వరు లేరు. పిండి కలుపుకున్నాక వేరే అబ్బాయి, పక్కనింటి అబ్బాయి ఒక అబ్బాయి వస్తే ఆ అబ్బాయికి ఇచ్చాను అనమాట. తీయమని తీసారు. ఇది ఇదిగోండి నువ్వులు ఉండల కోసం నువ్వులు నేతిలో నువ్వులు వేయించి పెట్టుకున్నాను అనమాట. నేతిలో నువ్వులు వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నువ్వుండలు కూడా దంచుకుంటా నేను. మీ అందరికీ తెలుసు కదా, పాకం పెట్టి నువ్వు ఉండలు అయితే చేయను నేను. నువ్వు ఉండలు బెల్లం వేసి న్యాచురల్గా నెయ్యి వేసి దంచి ముద్దకు వచ్చేంతవరకు దంచి అప్పుడు నువ్వు ఉండలు చేస్తా. గవ్వలైతే ఇప్పుడు పచ్చి గవ్వలు పిండి కలుపుకొని ఒక అరగంట నానాక ఇప్పుడు గవ్వలు కొట్టుకుంటున్నానండి. అదిగోండి నేతితోటే నెయ్యి వేసి పిండిలో కలిపాను. అందరూ అడుగుతున్నారు కదా సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నారా లేకపోతే ఏం వాడుతున్నారన్నారు. డబ్బా సీల్ తీసేసాడండి. నేను చెప్పేసి ఒక అబ్బాయి వీడియో పెట్టుకోవటానికి వచ్చాడన్నా కదా, ఆ అబ్బాయిని నేను హెల్ప్ అడిగాను అనమాట. డబ్బా సీల్ తీ తీద్దాము వీడియో చూపించు అని తెలిసిన అబ్బాయి అనమాట. ఆ అబ్బాయి ఏం చేసేసాడంటే నేను అటువైపు గవ్వలు గవ్వలు కొట్టేసే లోపల డబ్బా మొత్తం సీల్ తీసేసాడు కూడా. దానికొండ అట్ట పైన మూత మొత్తం చాకుతో కోసేశాడు. లేకపోతే మీకు సీల్ డబ్బా చూపించేదాన్ని. ఇప్పుడు ఇంకా ఆయిల్ అదిగోండి చూస్తున్నారు కదా, సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ ఆయిలే వాడుతున్నాను నేనైతే. అదైతే చూస్తున్నారు కదండి, సన్ఫ్లవర్ ఆయిల్ ఇప్పుడు పోసుకుంటున్నాను గవ్వలు వేయించడానికి. గవ్వలు అయితే పిండి కలిపేటప్పుడు నెయ్యి వేస్తున్నాను, మళ్ళీ పాకంలో తిప్పేటప్పుడు నెయ్యి వేస్తున్నాను. ఇది అంతకుముందు ఆర్డర్ అండి. ఈ ఆర్డర్ ఏంటంటే కాంప్లెక్స్ మనకి ఇచ్చింది, చక్రాలు, చిట్టి చెక్కలు, చకోడీ కూడా ఆర్డర్ వచ్చిందండి ఈరోజు అయితే. చకోడీ కూడా ఆర్డర్ వచ్చింది మనకి, చిట్టి చెక్కలు కూడా నెక్స్ట్ మంత్ అంతకుముందు రోజు ఆర్డర్ ఇది. దీంట్లో ఒక చిన్న షార్ట్ పెట్టా మీకు, మొత్తం వీడియో పెట్టలేదు. అందుకని ఈరోజు వీడియోలో అది ఇది రెండు కలిపి చూపిస్తున్నా నేను. ఏమేమి ఆర్డర్ వచ్చినాయి మనకి, ఎంతెంత ఆర్డర్ వచ్చినాయి అంటే బాగానే వచ్చినాయండి. ఈరోజు కూడా చిట్టి చెక్కలు ఒక నాలుగు కేజీల వరకు వచ్చినాయి ఆర్డరు. ఇది మొన్నటిది చిట్టి చెక్కల ఆర్డర్ వచ్చింది, చకోడీ ఆర్డర్ వచ్చింది మనకి, బూందీ కూడా వచ్చింది. ఇంటి ఇక్కడికి కూడా వచ్చి తీసుకెళ్లారన్నమాట. నరసరావుపేట నేను చేసే కాడికి వచ్చి కొంతమంది తీసుకెళ్ళి. ఇవి వచ్చేసి అటుకులు, కాంప్లెక్స్, చిట్టి చెక్కలు. ఇవి కాంప్లెక్స్ కూడా చాలామంది ఆర్డర్ పెట్టారండి మనకి. కాంప్లెక్స్ కూడా నేను ప్యాకింగ్ నలగకుండా చాలా మందం కవర్లో మంచిగా ప్యాకింగ్ చేస్తున్నాను నేను. చాలా వరకు ట్రై చేస్తున్నాను అండి నలగకుండా పంపించడానికి. మన దగ్గర తీసుకున్న వాళ్ళు కామెంట్ చేయండి ఎలా వచ్చినాయి, టేస్ట్ ఎలా ఉందనేది. ఓకేనా అండి? మీరందరూ ఇలానే నా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నెంబర్ ఇస్తాను కింద, మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి అండి.